మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? Rk Driving school గురించి మీ ఎక్స్‌పీరియన్స్.
ఆ! Rk Driving school అమ్మా. నేను నేర్చుకుంటానికొచ్చాను. మాది గుంటూరేనమ్మా. నా పేరు కుమారి. ఇన్నర్ రింగ్ రోడ్‌లో నుంచి వచ్చాము. యూట్యూబ్‌లో చూశాను నాన్న నేను. రోజు చూస్తా ఉంటే నాకు కూడా నేర్చుకోవాలని ఆశ కలిగింది. ఎంతోమందిని చూస్తున్నాము. పెద్ద వయసోళ్ళు, చిన్నోళ్ళు అందరూ వస్తున్నారు. బాగా నేర్చుకొని 5 డేస్‌లో, 10 డేస్‌లో అలా నేర్చుకొని ఎళ్తున్నారు. నేనెందుకు నేర్చుకోలేను అని వచ్చానమ్మా. నాకు ఎప్పటినుంచో ఇది యాంబిషను, నేర్చుకోవాలని ఎప్పటినుంచో నాకింక రాదేమో అనుకున్నాను. కానీ చూడగానే ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఎంకరేజ్‌మెంట్ చేశారు. సరే అని వచ్చానమ్మా. 2 డేస్‌లోనే ఎలక్ట్రికల్‌ది అది ఇచ్చారు నాకు. దానిలోనే వచ్చేసింది.
ఎన్నో రోజుకొచ్చింది ఎలక్ట్రికల్?
2 డేస్‌కే వచ్చేసింది. 3 డేస్‌కి తను స్కూటర్ ఇచ్చింది.
చాలా మందికి 2 డేస్, 3 డేస్ అంటే అసలు సాధ్యపడిద్దా అనుకుంటున్నారు. అది నిజమేనంటారా?
లేదమ్మా, అస్సలు వచ్చేసిద్ది. ఒక్క రోజుకే కాళ్ళయ్యి నడుపుతాము. 2 డేస్‌కేమో కాళ్ళు పెట్టేసి పైన నడిపేస్తాము. 3 డేస్‌కి తను స్కూటీ నడపమని ఇచ్చింది నాకు. ఇంకా తర్వాత అలా అలా మనం కాళ్ళు పైన పెట్టడం అన్ని దగ్గరుండి నేర్పిస్తది అమ్మాయి. ఇంకా చెప్పాలంటే మన అమ్మాయి ఎలాగా నేర్పించిద్దో ఇంకంతే. నాకు మా అమ్మాయి ఎలా నేర్పించిద్దో అలానే అనుకోండి. ఇంకొక మాట లేదు చెప్పడానికి. ఇంకా నేర్చుకోలేను అనుకున్న దాన్ని నేను నేర్చుకున్నాను. ఇది వండరేనమ్మా నాకు. ఇంకా ఇంకా అద్భుతం అంటే ఏమి లేదు. ఇంకెప్పటికీ నేర్చుకోలేని స్కూటీ అమ్మ ఈ వయసులో అనుకున్నాను. మా పిల్లలు కూడా వద్దన్నారు. కింద ఏడబడతావు మమ్మీ వద్దు అన్నారు. కానీ నేను నేర్చుకోవాలని పట్టుదలతో వస్తే అమ్మాయి అంతకన్నా ఎంకరేజ్‌మెంట్ చేసి నాకు బాగా నేర్పించింది. నేర్చుకోలేనిది సాధించలేము అనుకున్నయన్నీ ఈడకొచ్చి సాధించొచ్చు.
ఆ! మీకు ఇంకా మోటివేషన్‌గా ఉంటది ఈ టైంలో.
ఆ! ఇంకా అసలు ఇంకా నేర్చుకోవాలనుకుంటా Rk Driving స్కూలే మనకింకా నేర్చుకోవనే వాళ్ళకి ఇదేనమ్మా మనకు మెట్టు. ఇంక అంతకన్నా ఇంక ఎక్కడికెళ్ళినా ఇంత బాగా మనకు యూజ్‌గా నేర్పించేవాళ్ళు లేరు. దగ్గరుండి అడుగడుగునా మనకు పడకుండా అన్నీ చేసే ఉంది అమ్మాయి ఇక్కడుంది. అందరు ఇక్కడికి రండి.
Okay madam.
ఎన్ని ఊరుల నుంచి కూడా ఇక్కడ ఇంకా అన్ని ఊర్లు నంద్యాలేంది, విజయవాడేంది, కడప, కర్నూలు ఇయన్నీ ఇక్కడి నుంచి కూడా రావాలనుకుంటున్నారు. కానీ అందరికీ ఇంత అవకాశం లేదు. మనకి గుంటూరులో Rk Driving school ఉంది అంటే హాస్టల్స్‌లో ఉండి కూడా చాలా మంది నేర్చుకుంటున్నారమ్మా.
హ్మ్. అక్కడి నుంచి కొంతమంది వచ్చి హాస్టల్స్‌లో ఉండి.
5 డేస్ ఏంది, 10 డేస్ ఏంది. కానీ అంతకన్నా ముందుగానే అందరికి వచ్చేస్తుంది. తిరిగి వెళ్తున్నారు నేర్చుకొని. మీరు కూడా అందరూ ఆర్‌కే డ్రైవింగ్‌కి రండి నేర్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ. ఇంకంతకన్నా ఏముందమ్మా, మేమైతే ఇది 7 డేస్ నాకు. నాకు ఇప్పటికే వచ్చేసింది. చాలా ఆనందంగా ఉంది నాకైతే. ఇంకా నేర్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ Rk Driving స్కూల్‌కే రండి.
Okay madam. మీరొకసారి డ్రైవ్ చేసి చూయించండి అలా.
ఓకే. ఓకే నాన్న.